తూర్పుగోదావరి జిల్లా బిక్కవోలు మండలం కొమరిపాలెం గ్రామంలో అనపర్తి నియోజకవర్గ మాజీ శాసనసభ్యులు పడాల అమ్మిరెడ్డి 39వ వర్ధంతి సందర్భంగా గ్రామ ప్రజల అభిమానులు నివాళులర్పించారు. కార్యక్రమంలో పడాల అమ్మిరెడ్డి కుమారుడు పడాల వెంకటరామారెడ్డి మాట్లాడుతూ ఈ కార్యక్రమంలో ఆంధ్రప్రదేశ్ పంచాయతీరాజ్ చాంబర్ గౌరవ అధ్యక్షులు పడాల వెంకటరామారెడ్డి, ద్వారంపూడి వెంకటరెడ్డి, మల్లిడి శ్రీనివాసరెడ్డి, సత్య అమ్మిరెడ్డి, వాసంశెట్టి మధు, కర్రి సుబ్బారెడ్డి, తాడి నాగిరెడ్డి, సత్య వెంకటరెడ్డి, కర్రి సత్తిరెడ్డి, సిరవరపు అప్పన్న, శిల్పి బండారు సుబ్బారావు, మెక్కల్ల శ్రీనివాస్, మలక జాను, దుర్గా, చిన్న వీరయ్య, అభిమానులు, ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
పట్టేసిందమ్మా, పట్టేసింది.
నా పేరు పడాల వెంకటరామారెడ్డి, ఆంధ్రప్రదేశ్ పంచాయతీరాజ్ ఛాంబర్ గౌరవ అధ్యక్షుడు, కొమరిపాలెం మాజీ సర్పంచ్, బిక్కవోలు మండలం మాజీ జడ్పీటీసీ అండి. ఈవేళ మా నాన్నగారు అయినటువంటి అనపర్తి మాజీ శాసనసభ్యులు పడాల అమ్మిరెడ్డి గారి 39వ వర్ధంతి. ఈ వర్ధంతి సందర్భంగా ఈవేళ ఘనంగా ఇక్కడ నివాళులు అర్పించడం జరిగింది. అందరూ వచ్చి ఆయన సేవలు ఇప్పటికీ కూడా మరవలేని. 1978లో ఇంటింటికి డోర్ టు డోర్ ప్రచారం అనేది స్టార్ట్ చేసింది ఆయన. అలాగే ప్రతి ఒక్కరిని కూడా చాలా ఆప్యాయంగా ఎక్కడ కనిపించినా పేరు పేరున పలకరిస్తాం వల్ల ఆయన అంటే అందరికీ ఇప్పటికి కూడా ప్రజల హృదయంలో స్థిరస్థాయిగా నిలిచిపోయారు. అలాగే ఈ గ్రామానికి 29 ఎకరాలతో ఇళ్ల స్థలాలు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మరి ఆయన అధికారంలో ఉన్నా లేకపోయినా సరే ఒకే రకంగా అందరికీ పనులు చేస్తూ రావడం జరిగింది. నియోజకవర్గంలో అత్యధిక కాలనీలు ఇళ్ల స్థలాలు నాన్నగారు ఉండగానే ఇవ్వడం జరిగింది. అలాగే ఆయన స్వయంగా సొంతంగా ఒక 84 ఎకరాలు అప్పట్లో ఎవరైతే ఈ యొక్క కుటుంబ నియంత్రణ ఆపరేషన్ ముందు వచ్చేవాడు కాదు మగవాళ్ళు, ఎవరైతే ఆపరేషన్ చేయించుకున్నారో వాళ్ళకి ఎకరం ఎకరం భూమి చొప్పున పంచిపెట్టడం జరిగింది. మరి అటువంటి ఆయన ఆదర్శాలు, ఆయన యొక్క అడుగుజాడల్లో మేము అందరూ కూడా నడుస్తామని చెప్పి తెలియజేస్తూ మీ అందరికీ కూడా నా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తాను.